कट्टर समर्थकों के तुष्टीकरण के लिए ये बिल लाने का काम कर रही है।
గత కొన్ని రోజులుగా పార్లమెంట్లో వినపడుతున్న పేరు వాక్ఫ్ బోర్డ్. అయితే అసలు ఈ వాక్ఫ్ బోర్డ్ అంటే ఏమిటి? మన దేశానికి ఎందుకు ప్రమాదకరం? ముస్లింలకు ఎంతో పవిత్రమైన ఈ వాక్ఫ్ బోర్డ్ ఎందుకు దేశానికి ప్రమాదంగా మారింది? ఈ విషయాల్ని మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఈ వాక్ఫ్ బోర్డ్ అంటే ఏంటో తెలుసుకుందాం. వాక్ఫ్ బోర్డ్ అంటే ముస్లిం చారిటబుల్ పర్పస్ కానీ, రిలీజియస్ పర్పస్ కానీ, పయస్ పర్పస్ అంటే దేవుడి కోసం చారిటీ అంటే పుణ్యం కోసం లేదా ఒక మంచి పని కోసం సర్వీస్ చేయడం. తమకున్న ప్రాపర్టీని అల్లాకి ఇస్తారన్నమాట. ఒకసారి వాక్ బోర్డుకి ఇచ్చేశాక మళ్ళీ తీసుకోవడానికి వీలుండదు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే భారతదేశంలో భారత రైల్వేస్, ఆర్మీ ఫోర్సెస్ తర్వాత అతిపెద్ద ల్యాండ్ ఉన్న సంస్థ ఏదైనా ఉంది అంటే అది కేవలం వాక్ఫ్ బోర్డ్ మాత్రమే. మీరు కనుక గమనిస్తే 8,70,000 ప్రాపర్టీస్ ఉన్నాయి. అలానే 16,173 చరాస్తులు ఉన్నాయి. దాదాపు 35,631 ఎస్టేట్స్ ఉన్నాయి. ఈ ఎస్టేట్స్ అన్ని కలిపి దాదాపుగా 8 లక్షల ఎకరాల్లో ఉన్నాయి. ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి వాక్ఫ్ బోర్డ్ కింద. అవన్నీ ఆస్తులను మేనేజ్ చేయడానికి బోర్డ్స్ ఉంటాయి. ప్రతి రాష్ట్రంలో కూడా వాక్ఫ్ బోర్డ్స్ ఉంటాయన్నమాట. అయితే ఈ వాక్ఫ్ బోర్డ్స్ అన్ని కూడా రెగ్యులేట్ చేయడానికి ఒక చట్టం ఉంది. దాన్నే వాక్ యాక్ట్ అంటాం. 1995లో అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వం వాక్ చట్టాన్ని తీసుకువచ్చింది. ఇందులోని నిబంధనల వల్ల వివాదం రేగింది. ఈ చట్టం ద్వారా వాక్ బోర్డుకి అపరిమిత అధికారాలు లభించాయి. అందులో ముఖ్యమైనది వాక్కి ట్రిబ్యునల్ అధికారాలు కేటాయించడం. ఈ ట్రిబ్యునల్ ద్వారా వాక్ఫ్ బోర్డు ఏదైనా భూమిని తనదని వాదిస్తే దానిని స్వాధీనం చేసుకోవచ్చు. ఆ భూమి యజమానికి కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉండదు. ముందుగా అందుకు సంబంధించి వాక్ ట్రిబ్యునల్ ను ఆశ్రయించాల్సి ఉంటుంది. అందులో న్యాయం జరగకపోతే కోర్టులకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. దీనివల్ల చాలా మంది ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. ఉదాహరణకు తమిళనాడులోని తిరుచిరపల్లి జిల్లాలో తిరుచెందురై అనే గ్రామం ఉంది. దాదాపు 389 ఎకరాల విస్తీర్ణంలో ఈ గ్రామంలోని ఒక వ్యక్తి తన పొలాన్ని ఇతరులకు అమ్మడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్ళాడు. అక్కడ ఈ భూమిని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయడం కుదరదని, ఆ భూమికి యజమాని హక్కులు వాక్ఫ్ బోర్డ్ పేరిట ఉన్నాయని చెప్పారు. దీంతో ఆ రైతు షాక్ అయ్యాడు. ఈ భూమి తనకు తాతల కాలం నుంచి వారసత్వంగా వచ్చిందని, ఇప్పుడు వాక్ఫ్ బోర్డ్ పేరిట ఎలా ఉంటుందని ప్రశ్నించగా అసలు బండారం బయటపడింది. వాక్ఫ్ బోర్డ్ ఏకంగా 389 ఎకరాలు ఉన్న తిరుచెందురై గ్రామాన్ని తన ఆస్తిగా చూపించుకుంది. దీనిపై భూ హక్కులన్నీ తమకే ఉన్నాయని చెప్పుకుంది. ఇంకో విషయం ఏమిటంటే తమిళనాడులోని 1500 సంవత్సరాల పురాతనమైన హిందూ టెంపుల్ మొత్తాన్ని ఇది మాదే అని వాక్ఫ్ బోర్డ్ క్లెయిమ్ చేస్తుంది. 1500 సంవత్సరాల పురాతనమైన టెంపుల్ అంటే ఈ టెంపుల్ కట్టినప్పుడు ఈ వాక్ఫ్ బోర్డ్ కాన్సెప్ట్ ఉందా? మన దేశంలోనే కాదు, నాకు తెలిసి ఈ వాక్ఫ్ బోర్డ్ అనే కాన్సెప్ట్ పుట్టి కూడా ఉండదు.
వేల సంవత్సరాల క్రితం మన హిందూ రాజులు మహారాజులు కట్టిన ఈ గుళ్ళు ఇస్లాం మతానికి చెందిన వాక్ఫ్ బోర్డువి ఎలా అవుతాయి? అంతేకాదు, హైదరాబాద్ కు చెందిన 5 స్టార్ మ్యారిట్ హోటల్ దగ్గరికి వెళ్ళి కూడా ఈ వాక్ఫ్ బోర్డ్ వాళ్ళు ఈ హోటల్ అంతా మాదే అని క్లెయిమ్ చేస్తూ గొడవ చేశారు. దాంతో ఆ హోటల్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక కోర్టుకు వెళ్తే స్వయంగా మన తెలంగాణ హైకోర్టు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వాక్ఫ్ బోర్డ్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పక్కకు తప్పుకునేలా చేసింది. ఇందాక తమిళనాడు టెంపుల్ గురించి చెప్పాను కదా, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ వాక్ఫ్ బోర్డ్ కేవలం టెంపుల్నే కాదు, ఆ టెంపుల్ చుట్టూ ఉన్న 6 గ్రామాల్ని, ఒకటి కాదు రెండు కాదు 6 గ్రామాల్ని అన్ని కలిపి ఈ అన్ని గ్రామాలు మావే అని, మీరు ఈ గ్రామాల్ని విడిచి వెళ్ళిపోండి అని ఆర్డర్ చేశారు. వందల వేల సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో వ్యవసాయం చేస్తూ నివసిస్తున్న ప్రజల భూములు సడన్ గా వాక్ఫ్ బోర్డువి ఎలా అవుతాయి? ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే కొంతమంది ఇస్లాం పెద్దలు మన దేశంలోని one of the richest person అయిన అంబానీ ఇల్లు ఆంటీలియాని కూడా వాక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీపై కట్టారు కాబట్టి అది కూడా మాదే అని చెప్తున్నారు. ఈ విషయాన్ని ఇప్పుడు జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా రేజ్ చేసి, ఒకవేళ మహారాష్ట్రలో మేం పవర్లోకి వస్తే అంబానీ ఇల్లుని కూలగొడతామని చెప్పాడు. ఇలా ఇష్టం వచ్చినట్లు అన్నందుకే మనోడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఎందుకు ఎక్కువగా వాక్ఫ్ బోర్డ్ వార్తల్లో నిలుస్తుంది అంటే వీళ్ళు చేసే చేష్టల వల్ల మతాల మధ్య గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. 1500 సంవత్సరాల పురాతనమైన టెంపుల్ ని ఈ వాక్ఫ్ బోర్డ్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పడంతో అక్కడ హిందూ ముస్లిం గొడవలు మొదలయ్యాయి. అలాగే పీస్ఫుల్ గా జీవిస్తున్న హిందూ విలేజెస్ లో వాక్ఫ్ బోర్డ్ కారణంగా గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వాక్ఫ్ బోర్డ్ వాళ్ళు వచ్చి ఈ భూములు మావే, ఆ భూములు మావే, మావి మాకు ఇచ్చేయండి అని లాక్కెళ్ళిపోవడంతో దానికి అగెనిస్ట్ గా ఇతర మతాల వాళ్ళు గొడవలు చేయడం మొదలు పెట్టారు. దాంతో దేశంలో శాంతి భద్రతలు దెబ్బతింటాయి. దీన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ వాక్ఫ్ బోర్డులో కొన్ని మార్పులు తేబోతుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాక్ఫ్ బోర్డుని పూర్తిగా మార్చేసే ఆస్తుల్ని తిరిగి తీసుకోవడం లేదు, కేవలం వాక్ఫ్ బోర్డ్ సిస్టమ్ లో కొన్ని మార్పులు చేస్తున్నారు. ఉదాహరణకి ఈ వాక్ఫ్ బోర్డు తమకు ఇష్టం వచ్చిన ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ఇది మాది అని చెప్పేస్తే అది వాళ్ళది అయిపోతుంది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే రూల్స్ ప్రకారం ఈ వాక్ఫ్ బోర్డ్ ఏదైనా ప్రాపర్టీని మాది అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉండాలి. ప్రూఫ్ లేకుండా ఇష్టం వచ్చినట్లు అన్ని మావి అని చెప్తామంటే అస్సలు కుదరదు. ఇలాంటి మరికొన్ని మార్పుల్ని ఈ వాక్ఫ్ బోర్డ్ బిల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం తేబోతుంది. ఇప్పుడు చెప్పండి, అసలు ఈ బిల్ ప్రవేశపెట్టాలా లేదా? దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో చెప్పండి.